ఓం నమ శివాయ, శ్రీ మాత్ర నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఖచ్చితంగా ఒక కొత్త వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశం జరగబోతుంది. ఈ మాటలు అంటుంది మేమే అయినా భగవంతుడి మా నోట పలికిస్తున్నాడండి, జ్ఞాపకం ఉంచుకోండి. ఎందుకు అంటే ఈ నూతన వ్యక్తి ఈ రోజున ప్రవేశంతోనే జరిగేది ఇదే. ఆశ్చర్యపోతారు. వారి యొక్క రాక మీ మనసులోనే ఖచ్చితంగా కూడా ఈ పరిస్థితులు కలుగజేస్తాయి. ఆ వ్యక్తి రాకతో మీ జీవితంలోని ఊహించని మార్పులు చేర్పులు ఎదురు కాబోతున్నాయి. అలాగే ఇలాగే జరుగుతాయంటూ పండితులు కూడా చెప్తున్నారు. ఇది నూరు శాతం పక్కాగా జరిగే విషయం. ఆ ఏముందిలే అని చెప్పేసి వీడియో పక్కన పడేస్తే మాత్రం మిమ్మల్ని భగవంతుడు కూడా కాపాడలేడు. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడు కూడా నిజ రూప దర్శనం ఇవ్వడండి. నిజంగా మీకు వచ్చి చెప్పడు. మాలాంటి వారి మాటల రూపంలోనూ లేదా ఎవరైనా మనుషుల రూపంలోనూ మీకు తెలియజేస్తాడు. ఈ వీడియో మీకు ముమ్మారు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి పూర్తిగా ఒక లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ లైక్ వలన ఈ వీడియో మరికొంతమందికి ఈ రాశి వ్యక్తులకు వెళ్తుంది, చేరుతుంది. వారు తెలుసుకునే అవకాశాన్ని మీరే కల్పించిన వారు అవుతారు. ఈ రాశి వారిని మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు, మంచి మనస్తత్వం కలిగిన వారు, పరిపూర్ణ మనస్సు, అమ్మ మనసు, నాన్న మనస్సు ఉంటుంది. ఏదైనా సరే వెంటనే తీ వ్యక్తం చేసే వ్యక్తులు, కల్లా కపటం లేనివారు. వీరి రూపం గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే వీరిని చూసి వీరిని చూసి దృష్టి కూడా ఎప్పుడు కూడా ఆకర్షణీయంగా ఉంటుంది. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా చక్కగా ఉంటారు. స్త్రీలు అయితే పెద్ద పెద్ద నేత్రాలతోటి, విశాలమైన నుదురుతోటి, బంగారు ఛాయతో చూడగానే పైకి చెప్పలేకపోయినా సరే మనసులోనైనా సరే చాలా చక్కగా ఉన్నారు అనిపిస్తుంది. ఎదుటివారు ఇలా అనుకోవాల్సిందే. ఎందుకంటే చక్కటి రూపం అనేది వీరి సొంతం. ఈ రాశి స్త్రీలే కాదు, పురుషులు కూడా చాలా అందంగా, ఆకర్షణీయంగా, నిండుతనంగా ఉంటారు. గౌరవాన్ని పెంపొందించేంత గౌరవం పెంపొందింపచేసేలాగా వీరి యొక్క మాట దిష్టి ఉంటుంది. వీరి యొక్క మాట దృష్టి ఉంటుంది. ఏదైనా సరే మనుషులు, ఆస్తులు, అంతస్తులు ఇవన్నీ మనం తర్వాత చూస్తాము. ముందు మనిషి రూపం ఎవరైతే చక్కగా ఆకర్షణీయంగా ఉంటుందో ఆటోమేటిక్గా వారిని అభిమానించడం మొదలవుతుంది. ఇది మానవ సహజం. గౌరవించడం అక్కడే మొదలవుతుంది. కాబట్టి మనిషికి నిజమైన ఆస్తి ఏమిటి అంటే అందమే. ఈ రాశి వారు అందుకే ఏ గుణగణాలు ఎక్కువగా కలిగి ఉంటారు.
నిజంగా వీరు ఆస్తి పరులని కూడా చెప్పవచ్చు. అందం విషయంలో అలాగే జాతకం పరంగా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగిన లక్ష్మీ పుత్రులుగా మీ ఈ రాశి జాతకుల గురించి చెప్పొచ్చు. కష్టం చించే తత్వం, బోలతత్వం, మంచి మనస్సు ఇవన్నీ ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగదా చెప్పండి. లక్ష్మీదేవి పుత్రులుగా వీళ్ళ గురించి చెప్పుకోవచ్చు. పుష్కలమైన అనుగ్రహం వీరికి ఉంటుంది. దరిద్రానికి దూరంగా ఉంటారని చెప్పవచ్చు. ఎందుకు అంటే బాధలు అన్న తర్వాత మనిషికి సహజంగానే వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఈ రాశి జాతకుల జీవితంలో కూడా చిన్న చిన్న మార్పులు చేర్పులు జరుగుతూనే ఉంటాయి. కానీ మరీ భయంకరమైన బాధలు, మరీ దరిద్ర బాధలు ఇలాంటివి అయితే వీరికి ఖచ్చితంగా కూడా ఉండవని చెప్పుకోవచ్చు. ఎందుక ఎందుకంటే ఏదైనా సమస్య వచ్చిందంటే ఎక్కువ కాలం వీరితో ఉండలేరు. ఎందుకంటే వీరి అదృష్టం ఏమిటి అంటే ఆ సమస్యను తరిమి తరిమి కొడతారు. కాబట్టి వీరిని ఒక అదృష్టపు రాశిగా కూడా మనం పరిగణించవచ్చు. అయితే ఈ రాశిలో పుట్టిన వారు ఏమిటి అంటే గత కొంతకాలంగా ఒక మానసిక సమస్యతో బాధపడుతున్నారు, మదన పడుతున్నారు. వీరి జీవితంలోకి ఈ రోజున ఒక కొత్త వ్యక్తి రంగప్రవేశం ఇలా భగవంతుడి అనుగ్రహంతో ఈ రోజే తలగడానికి నాంది అవుతుంది. ఆ వ్యక్తి అనేవారు వీరికి ఆల్రెడీ కొంతమందికి తెలిసిన వారు కూడా అయి ఉండొచ్చు, కొంతమందికి ఇప్పుడే పరిచయం కూడా అయి ఉండొచ్చు. వీరు ఏమిటి అంటే స్త్రీలు కానీ పురుషులు కానీ ఎదుటి వ్యక్తులను చాలా గౌరవిస్తుంటారు. పురుషులని మనం గమనించినట్లయితే స్త్రీలతో చాలా పద్ధతిగా చాలా గౌరవంగా మాట్లాడుతుంటారు. చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. కాబట్టి వీరికి సమాజంలోనే ఒక మంచి స్థాయి, గౌరవ మర్యాదలు కూడా ఉండి ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే మరి ఆ కొత్త వ్యక్తి రాకతో మాత్రం ఈ రోజున కొన్ని రకాలైన మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. వీళ్ళు ఏమిటి అంటే వీరికి కొంతమందికి అయితే కనుక వివాహాలు కాని వారి గురించి మనం ఇక్కడ ప్రత్యేకంగా ప్రస్తావించి ఆలోచిస్తే వివాహం కాని వారికి, ఇక్కడ వివాహం అయిన వారికి ఇద్దరి గురించి మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకు అంటే వివాహాలు అయిన వారి యొక్క జీవితంలో కూడా ఎక్కువగా ఈరోజు మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి. వివాహం కాని వారిగా ఒకటైతే ఎవరినైనా ఒక వ్యక్తిని ప్రేమిస్తుంటే వారిని వివాహం చేసుకునే అవకాశాలు కూడా ఈరోజు వేరువేరుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే వివాహం కాని వారు కాబట్టి ఇరువురికి వివాహాలు జరగని వాళ్ళైతే ఖచ్చితంగా కూడా వివాహాలు చేసుకుంటారు. వారి యొక్క వైవాహిక జీవితంలో నుండి మనోహరంగా ఉంటుంది. ఎందుకంటే ప్రేమ అనేది ఇప్పుడు ఇక్కడ వివాహం అయిన వారి గురించి కూడా మనం ఎందుకని చెప్పుకుంటున్నాము అంటే ప్రేమకు వయస్సుతో సంబంధం ఉండట్లేదండి. ఇప్పుడు మనం ఆలోచించినట్లయితే పెళ్ళి కాని వారి కాడు కూడా పెళ్ళిళ్ళు అయిన వారిలోనే ఎంతోమంది కూడా అంటే బయటకి ప్రతి ఒక్కరు కూడా చెప్పకపోవచ్చు, బయట పడకపోవచ్చు, తెలియకపోవచ్చు. కానీ ఎంతోమందికి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. కాబట్టి అలాంటి వారి గురించి, అలాంటి విషయం గురించి ఈరోజు ప్రత్యేకంగా చర్చించాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎందుకు అంటే వివాహమైన వారందరూ కూడా పెద్ద పెద్ద వారు ఏమీ కాకపోవచ్చు. కొంతమందికి అతి చిన్న వయసులోనే పెళ్ళైన వాళ్ళు ఉంటారు. అలా చిన్న వయసులో పెళ్ళైన వారి జీవితంలో కూడా ఎన్నో రకాలైన తెలిసి తెలియని తలనం వల్ల మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనకు ముఖ్యంగా అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఏమిటి అంటే వీరి గురించి చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయండి. అవన్నీ తెలుసుకొని ముందు ఒకసారి ఇది వినండి. చాలామంది కూడా ఏమిటి అంటే కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతుంటారు. ఆ యొక్క సమస్యల పరిష్కారం కోసం చాలామంది కూడా ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వివాహం కాని వారు కూడా ఎవరైనా ఉన్నారా కూడా ఒకసారి ఆ శివయ్యను నమ్ముకోండి. అలాగే ఆ అమ్మవారి అనుగ్రహాన్ని ఎప్పుడు పొందాలంటే మీరు ఆ అమ్మవారిని, ఆ శివయ్యను ఎప్పుడు నమ్ముకున్నారంటే అలాగే ప్రేమగా ఉంటుంది. మీకు పెళ్ళైన వారి కూడా గమనిస్తూ ఉంటాము. కాబట్టి మీకు ఏమిటంటే ఈ యొక్క బలహీనతలు జాగ్రత్తగా ఉండండి. ఆ వ్యక్తి మీ జీవితంలోకి ఎలాగైనా సరే తీసుకొచ్చుకోవాలి. ఎందుకంటే ప్రేమ పెళ్ళి దాకా రావచ్చు, కానీ పెళ్ళి కాని వారికి మాత్రం పెళ్ళైన వారు కొంచెం బలహీనత విషయంలోనే అప్రమత్తంగా ఉండండి. అలాగే ప్రేమించే వారిని మీ జీవితంలోకి తీసుకొస్తే మీ సంతోషం రెట్టింపు అవుతుంది. ఈ యొక్క ఆలోచన ఉంటే ఈ రోజున ఒక అడుగు ముందుకు వేసి మీరే చెప్పండి. మానసికంగా వారిని నమ్మండి, దృఢంగా వారితో ధైర్యంగా ఉండండి. తప్పకుండా వివాహం చేసుకుందామని చెప్పి అనుకుంటున్న వారు ప్రేమ జీవితంలో కూడా ఈ రోజున ఒక అడుగు ముందుకేస్తే ఆ వ్యక్తి ప్రేమను పూర్తిగా పొందుకోగలుగుతారు. వారి కోసం ఎంత చేయడానికైనా సరే మీరు సిద్ధపడుతుంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వారిని వదులుకోవడానికి ఏమాత్రం కూడా ఇష్టపడరు. కాబట్టి చాలా సిన్సియర్గా ప్రేమిస్తుంటారు. జీవిత భాగస్వామిగా చెప్పుకోవాలని, చేసుకోవాలని ఫిక్స్ అయిపోతారు. మరి కొన్ని అడ్డంకులు అనేటివి తప్పకుండా వస్తే కనుక, ఎందుకంటే ప్రేమ వివాహాలు అంటే చాలామంది ఒప్పుకోరు కదా తల్లిదండ్రులు. కాబట్టి ఆ విషయం గురించి కొంచెం ఈరోజు బల భయపడవచ్చు. అది చేసుకుందామని చెప్పి ధైర్యం సరిపోదా. కొంతమందికి దూరమైన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వారు కూడా ఈ రోజున తిరిగి దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. గతంలో జరిగింది ఏదైనా కావచ్చు, గతంలో కుదరదని ఆపేసిన ప్రయత్నాలు కావచ్చు, ఆ యొక్క ప్రయత్నాలు తిరిగి ఈ రోజున దూరం దగ్గర చేసుకునే ప్రయాణం కూడా మొదలవుతుంది. కొంతమందికి ఇంట్లో పేరెంట్స్ని ఒప్పించుకుందాము అని చెప్పి ఆలోచిస్తున్న వారికి ఈ రోజున వారి వద్ద నుంచి సుముఖత వ్యక్తమవుతుంది. ఈ రోజున ప్రేమ విషయంలో అంతా మంచి జరుగుతుంది. గత నష్టం కష్టం అంతా మర్చిపోండి. కొంతమందికి జీవిత భాగస్వామితో సంతోషంగా ఉండే అవకాశం ఈరోజు కనిపిస్తుంది. ఎవరిని అయితే ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుంటామో వారు మన జీవితంలోనే ఉంటే జీవితంలో ఒక గొప్ప సక్సెస్ని సాధించినట్లే అంత సంతోషంగా ఉంటుంది మనసుకి. ఎక్కడ దూరంగా ఉండే మనిషి మన జీవితంలో మన ఇంట్లో మనతో ఉంటాము అనుకుంటే ఆ సంతోషం చెప్పనలది కాదు. ఆ వ్యక్తి రాక ఈ రోజున సంతోషాన్ని కలగజేస్తుంది. అది ప్రేమించిన వ్యక్తి కావచ్చు, మీరు అభిమానిస్తున్న వారు కావచ్చు, మీతో పాటు ఉండి విడిపోయిన స్నేహితులు కావచ్చు. ఈరోజు దూరమైన బంధం ఎలాగో ఒకలాగా దగ్గరయ్యే అవకాశం కనిపిస్తుంది. మృదు మధురమైన బంధాలను ఈ రోజున కలుపుకొని ముందుకు సాగుతూ గత జ్ఞాపకాలను నెమరు వేసుకొని చాలా సంతోషంగా ఈ రోజున కలిసి వచ్చే దినంగా చెప్పవచ్చు. కొత్త కొత్త ఆలోచనలు కూడా చేయగలుగుతారు. అలాగే పేరెంట్స్కి మాత్రం తప్పనిసరిగా చేసే పని గురించి చెప్పి వారి యొక్క సపోర్ట్ అనేది తీసుకోండి. వారు ఈ రోజున మీకు చాలా వరకు కూడా సపోర్ట్ అందించడమే కాకుండా మీ యొక్క కష్టాన్ని నష్టాన్ని కూడా పక్కకు తొలగించిన వారు అవుతారు. వారి యొక్క మాట మీకు వేదంగా ఈరోజు వినబడుతుంది. ఇక ఈ రోజున ఉద్యోగ పరకు వ్యాపారం పరంగాను చిన్న చిన్న చిరు వ్యాపారాలు ఉంటారు కదండి. అలాగే మీ యొక్క వ్యాపార ప్రదర్శనలో కావచ్చు, కొత్త కొత్త వ్యక్తులు ఈ రోజున కనిపిస్తారు. స్త్రీలకు పురుషులు కావచ్చు, పురుషులకు స్త్రీలు కావచ్చు. లేకపోతే స్త్రీలు ఏమిటి అంటే ఎక్కువగా బయటకి వెళ్ళరు కదండి. ఎవరో కొంతమంది ఉద్యోగాల మీద అలా వెళ్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ మనం ప్రత్యేకంగా స్త్రీల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. పురుషుల గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే పురుషులకు ఈ రోజున ఒక విచిత్ర పరిస్థితి వస్తుంది. ఒకరిని నమ్మాలా వద్దా అనేటువంటి వింత పరిస్థితి కూడా వస్తుంది. స్త్రీలకు ఇలాంటి విషయాలలోనే అనుభవం ఎక్కువగా ఉంటుంది. ఎవరు మంచి ఎవరు చెడు అనేది పురుషుల కన్నా స్త్రీల విషయంలోనే విచక్షణ కాస్త ఎక్కువగా ఉంటుంది. కావున పురుషుల విషయానికే వద్దాము. బయటకి ఏదేదో పనుల మీద వెళ్తూ ఉంటారు కదా, ఉద్యోగాల పనుల మీద అలాగే వ్యాపారపు పనుల మీద బయటకు వెళ్తూ ఉంటారు కదండి. అయితే వెళ్ళినప్పుడు ఈ రోజున వీరికి కొత్త కొత్త వ్యక్తుల పరిచయం జరుగుతుంది. అక్కడ పనిచేసే చోట దగ్గర ఆడవారు కానీ మగవారు కానీ పరిచయం కావచ్చు. వీరిని చూడగానే చక్కగా ఉంటారు, మాటలతో అందరినీ ఆక పట్టి పడేస్తారు.
అవతల వ్యక్తి కూడా ఈ రోజున ఇలా ఆకర్షితులు కావచ్చు. పని మీద బయట మాట మాట కాస్తంత పెరిగి మనసులు కలవడం ఇలాంటివి జరిగినప్పుడు ఇది కాస్త ఫ్రెండ్షిప్గా మారవచ్చు. మొదట్లో వీళ్ళు ఏమిటి అంటే ఇలా అనుకోకపోవచ్చు. కాస్తంత పెరిగే కొద్దీ ఫ్రెండ్షిప్గా మారే కొద్దీ ఈ రోజున బలహీనతల విషయంలో అప్రమత్తంగా ఉండండి. మీ యొక్క బలహీనత ఎదుటి వారికి బలం కాకూడదు. మీకు చర్చ జరగని చోట చర్చలు పెట్టవద్దు. మీ మనస్సు అస్సలు కూడా నచ్చటం లేదు అనుకున్నప్పుడు ఆ యొక్క పనులు చేయకూడదు. అవతల వ్యక్తులు కాస్త మనసుకి కళ్ళకి నచ్చితే ఏది మాట్లాడినా ఊకొట్టేస్తుంటారు. వారితో కోపాన్ని ప్రదర్శించకుండా చక్కగా మాట్లాడుతుంటారు. ఈ రోజున ఈ విషయంలో మీరు వ్యక్తిగతంగా కొంచెం ఒక అడుగు వెనక్కి ఉండండి. ఈ రాశిలో ఉన్నవారు అందరు పురుషులు ఇలా అని కాదండి, కొంతమందికి మాత్రం ఇలాంటి సంఘటనలు తప్పకుండా ఎదురవుతాయి. ఈరోజు ఎదురవుతాయి. మీ మనసుకు అనిపించిన సంగతే ఏదైనా ముందులే ఎంతోమంది మాట్లాడుతున్నారు, మనం మాట్లాడితే తప్పు అవుతుందా, ఏం ముందులే ఇలా మాట్లాడుకోవడంలో పొరపాటు కాదు అని మీ మనసుకి మీరు నచ్చ చెప్పవద్దు. అవతల వ్యక్తులకు మీరు ఒక ఛాన్స్ ఇచ్చిన వారు అవుతారు. మీ దగ్గర ఉన్న ధనం కావచ్చు, మీ పేరు కావచ్చు, పలుకుబడి కావచ్చు, వారిని మీ వైపు ఆకర్షిస్తుంది. ఇది నిజానికి భవిష్యత్తులో చాలా ఘోరమైన పరిణామంగా సంభవిస్తుంది. ఇంట్లో భార్య పిల్లలు ఉంటారు. ఒకవేళ పెళ్ళైన వాళ్ళు అయినా సరే, పెళ్ళి కాకపోయిన వాళ్ళైనా మీరు పురుషులు ఏదైనా కూడాను సంబంధం అనేది కలిసే ఆ యొక్క క్షణము మిమ్మల్ని కృంగతీస్తుంది. పని గురించి మాట్లాడుకోండి, ఎవరు తప్పు పట్టరు. అది కాస్త కాస్త పెరిగి ఇంకాస్తగా చనువు పెంచుకోకూడదు. ఇది చనువు పెంచుకున్న మొదట్లో మీకు బాగానే ఉన్న నిదానంగా ఆ యొక్క బంధం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఈరోజు ఎదురయ్యే బంధం భవిష్యత్తుకు మీకు బాగుపడడానికి కాదండి, భవిష్యత్తులో మీరు చాలా లాస్ అయిపోతారు. ఈ రోజున మీకు ప్రేమ భాగస్వామ్యం కాదు పరిచయం అయ్యేది, మీ యొక్క జీవితానికి ఒక మైనస్ అనేది ఇదిగా చెప్పవచ్చు. తప్పుగా చనువుగా ప్రవర్తించద్దు, ఇది తప్పే అవుతుంది. పతక మీ మనసు పీకుతూనే ఉంటుంది. మీకు తెలియకుండానే వెనకపాటుతనం అవుతుంది. మీ ప్రమేయం లేకుండా ఇది చిన్న అలవాటు కాస్త పెద్దగా మారిపోవచ్చు. నలుగురి నోళ్ళల్లో కూడా నానొచ్చు. ఈ రోజున కొత్త వ్యక్తి ప్రవేశం ఇలాగే జరుగుతుంది. మీ మనసును ఆకర్షించేస్తుంది. ఫోన్లో మాట్లాడుకోవడం, చాలాసేపు మాట్లాడడం, చాలా సమయం వారికి కేటాయించడం, పదే పదే వారే గుర్తుకు రావడం, పద్దాకల వారితోనే మాట్లాడాలని అనిపించడం, అందరినీ ఆకర్షించే మీకే వారు ఆకర్షణ వెదజల్లబోతున్నారు.
వారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. పురుషులైతే మీ యొక్క జీవితాన్ని నాశనం చేయొచ్చు, ఆర్థికంగా మిమ్మల్ని కూలగొట్టేయచ్చు, లేదా మీ యొక్క ఆలోచనలు తస్కరించవచ్చు. మీరు పురుషులైతే చాలా అప్రమత్తంగా ఉండండి. ఇంకా స్త్రీలైనా కూడా అప్రమత్తంగా ఉండాల్సిందే. ఎప్పుడు ఏ కష్టం ఎటువైపు నుంచి వస్తుంది అనేది మనకి ప్రతిస్పందన కలుగుతుంది. మన జాగ్రత్తలో మనం ఉంటేనే ఇటువంటి ఆలోచనల నుంచి బయటకు వస్తాం. ఇంట్లో కూడా చిన్న చిన్న మార్పులు అనేటివి ఈ రోజున జరుగుతాయి. అవి కూడా మీ జీవిత భాగస్వామికి అర్థమయ్యి వాళ్ళే మీతో కొంచెం గొడవ కూడా పడవచ్చు. కాకపోతే మీరు ఏదో ఒకటి కవర్ చేసి నిజ నిజాలు దాస్తున్న మాట మీకు తెలుస్తుంది కదా. ఇప్పటికే మీ ఆలోచన విధానం అనేది మారిపోయి ఉండొచ్చు, లేదా వారి పట్ల కన్సర్న్ ఉండవచ్చు. అలా ప్రశాంతంగా కూర్చొని ఆలోచించండి. ఎవరు మన ఎవరు మన తన అనే భేదం మీకు అర్థమవుతుంది కదా. ప్రశాంతంగా ఉన్న మనసు గజిబిజి గందరగోళంగా మారిందంటే మీరు ఆలోచనలో పడ్డట్టే, మీ మనసు డిస్టర్బ్ అవుతున్నట్టే. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే వివాహం అయిన తర్వాత ప్రేమలు అంటే దాన్ని ప్రేమ అని అనరు, ఆకర్షణ అంటారు, అవసరం అంటారు. వివాహం కాని వారితో ప్రేమించుకొని పెళ్లి చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. కానీ వివాహమైన వారికి ప్రేమ అనేది ఆ మాట అనడానికి కూడా పనికిరాదు. ఎందుకంటే భార్య భర్తలు ప్రేమించాలి, భర్త భార్యను ప్రేమించాలి. అలాగా మీరు తెలియకుండానే ఎన్నాళ్ళు మేనేజ్ చేస్తారు చెప్పండి? ఇది మీ బలహీనత కదా, పొరపాటు కదా. తెలిసి చేసిన తెలియక చేసిన తప్పు తప్పే కదా. మీ జీవిత భాగస్వామిని మీరు మోసం చేస్తున్నట్లయితే కదా. అది ప్రతి క్షణం కూడా మీ మనసు హెచ్చరిస్తూనే ఉంటుంది. ఆ ఏముందిలే అని చెప్పి మీ మాటలే కదా అని చెప్పి ఒక అడుగు ముందుకు వేయొద్దు. ఈ రోజున వేసిన అడుగు ఎక్కడో ఒక చోట ఆగిపోక తప్పదు. అలా ఆగేటప్పుడు పరిణామాలు మీ చేతుల్లో ఉంటాయి. బయటపడకుండా ఎంతవరకు ఆపగలరు? ఈ యొక్క కపట విషయాన్ని ఎవరి కంట పడకుండా దాచగలరా? సమాజంలో గౌరవ మర్యాదలు పోగొట్టుకునే అవకాశం మీ చేతుల ద్వారా మీరే చేసుకుంటారు. జీవిత భాగస్వామితో ఇలా రకరకాలైన సమస్యలు, ఎందుకంటే కొంతమంది అసలు వదులుకునే ప్రయత్నాన్ని కూడా చేస్తూ ఉంటారు. ఏ భార్య ఇలాంటిది సహించదు. భర్త తిట్టినా కొట్టినా నా భర్త నాకే కావాలంటుంది కాదా, లేదా భార్య విషయంలో వేరొకరి విషయాన్ని అస్సలు కూడా సహించలేని భర్తలు ఉంటారు. అయితే మీరు ఈ విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఎదుటివారు బలవేసినంత మాత్రాన మీరు అంత బలహీనులుగా మారిపోడదు. మీరు ఒంటరిగా ఉండండి. సాధ్యమైతే ఈ రోజున మీ ప్రియమైన భాగస్వామితో సమయం వెచ్చించండి. లేదా పనుల నిమిత్తమైతే మీ పని మీరు చూసుకొని నేరుగా ఇంటికి వచ్చేయండి. లేదంటే సంతానం మీద ఈ యొక్క ప్రభావం పడుతుంది.
ఎన్నిసార్లు మాట్లాడుకున్నా, ఈ యొక్క మాటను ఎన్నిసార్లు చెప్పినా ఒక్కొక్కసారి మన బలహీనత మనల్ని అడ్డు దిశగా నడిపించవచ్చు. కావున ఈ రోజున ఇష్టదైవ ఆరాధన తప్పనిసరిగా చేసుకోండి. మీరు పరిస్థితి మారుతుంది అని మీ మనసు హెచ్చరించినప్పుడు వెంటనే ఒంటరిగా ఒక పక్కకు జరిగేయండి. వారితో మాటలను కట్ చేసేయండి. ఈ గందరగోళం ఇక మీకు అవసరం రాకపోవచ్చు. ఎప్పుడైనా సరే మన వస్తువు పరాయి వస్తువుకి ఆశపడకూడదు. పరాయి మనిషికి ఆశపడితే ఎప్పుడైనా సరే నిరాశ కదా ఎదురయ్యేది. జీవిత భాగస్వామిని భార్యాభర్తలు ఇద్దరు మీరు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. వారు మీ మాటలు వినకపోయినా, వారికి మీకు పొంతన కుదరకపోయినా, వారి మాటలు మీకు నచ్చకపోయినా, ఈ సమస్య వారితో అయితే వారితో కూర్చొని మాట్లాడుకోండి. నాకు ఇది నచ్చుతుంది, ఇది నాకు నచ్చదు, లేదా ఇది నువ్వు చేసావు, ఇది నాకు నచ్చటం లేదు, ఇలా మాట్లాడుకోండి. మీకు సమస్య మొదట్లో కనిపించినంత తీవ్రత చివరాఖరకు అనిపించదు. భార్య మీకోసమే ఉంది, భర్త మీకోసమే ఉన్నాడు. వారి యొక్క జీవితమే మీరు. మీ యొక్క మర్మగర్భమైన విషయాన్ని మీరు గమనించలేకపోతున్నారా? కావున ఈ రోజున ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నాము అంటే, ఈ కొత్త వ్యక్తి ప్రవేశం మీకు జూజాయిగా జరిగిపోవచ్చు, కానీ మీ జీవితాన్ని మాత్రం తలకిందులు మారుస్తుంది. ఆ తర్వాత చేతులు కాలాక ఆకులు పట్టుకున్న మీకు బంధం మారిపోతుంది. ఫ్రెండ్షిప్గా మాట్లాడుకోండి, తోబుట్టులుగా ఆలోచించుకోండి. అంతకు మించి ఆలోచన చేయొద్దు. ఒక మనిషితో మంచిగా ఉండాలంటే తోబుట్టుగా కూడా ఉండొచ్చు. వారి యొక్క కష్టాన్ని మీ కష్టంగా కూడా భావించవచ్చు. కానీ పరిధి దాటనంత వరకు మాత్రమే బంధం బాగుంటుంది, లేదంటే నరకప్రాయం అవుతుంది. ఎప్పుడైనా సరే మంచికి మంచి, చెడుకు చెడు. మొట్టమొదట్లో ఆనందాన్ని చెడు ఇస్తుంది, కానీ చివరికి బాధని ఇస్తుంది. మంచి మనకి మొదట్లో ఇబ్బందిగా ఉన్న మనశ్శాంతి ఇస్తుంది. కాబట్టి ఇలాంటి నియమాలు తప్పనిసరిగా ఈ రోజున పాటించండి. ఈ రోజే కాదు, ఎప్పుడు పాటించండి. ఎప్పుడైనా ఒక వ్యక్తి పరిచయం, పరిస్థితి మనల్ని ఎప్పుడు కూడా మార్చకూడదు. మన వ్యక్తిత్వం పైన దెబ్బ కొట్టకూడదు. ఈ రోజున భాగస్వామితో కాస్త ఎక్కువగా సమయాన్ని గడపండి. మీ యొక్క బాధ వారికి చెప్పండి, వారి బాధ మీకు తెలుసుకోండి. తెలిసి తెలియక చేస్తున్న పొరపాట్లు కూడా మీరు సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. వారితో బంధాన్ని తప్పక కొనసాగించండి. ఇక ఈ రోజున ఈ రాశివారు చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. పరిహారాల విషయానికి వస్తే లక్ష్మీదేవిని శ్రద్ధతో పూజించండి. లక్ష్మీదేవి పూజ చేయడం వలన ఆర్థిక స్థితి తప్పకుండా మెరుగుపడుతుంది. అప్పుల నుంచి విముక్తులు కూడా అవుతారు. గత సమస్యల నుంచి విముక్తి కూడా కలుగుతుంది. మిగతా అంశాల పరంగా ఈ రోజున బ్రహ్మాండవంతంగా ఉంటుంది. మీ యొక్క సమస్యకు పరిష్కారం అయితే ఈరోజు తప్పక కలుగుతుంది. మానసిక చింతన తొలగిపోతుంది.
కానీ ఈ రాశి జాతకులు ఏమిటి అంటే బలహీనతను బలంగా మార్చుకోండి. నిత్య దేవత ఆరాధన, ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన తప్పనిసరిగా చేసుకోండి. అనూహ్యంగా వచ్చే సమస్యల నుంచి బయటపడతారు. పసుపు రంగు పువ్వులతో ఈ రోజున లక్ష్మీదేవిని, అమ్మవారిని పూజించుకోండి. ఖచ్చితంగా మానసిక స్థైర్యాన్ని కలుగుతుంది. హనుమంతుడి గుడికి వెళ్ళండి. వీలుంటే ఇంటి దగ్గరలో హనుమంతుడి గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాక కాస్తంత సేపు కూర్చొని హనుమాన్ చాలీసా పఠించండి. మీకు ఎంతో శుభప్రదంగా ఉంటుంది. శనిదేవుడికి తప్పకుండా ఈ రోజున ఈ రాశి జాతకులు వీలు చూసుకొని శనీశ్వరుడి గుడికి వెళ్ళి పూజ చేయించుకోండి. ఓం సం శనేశ్వరాయ నమః ఈ యొక్క మంత్రాన్ని ఖచ్చితంగా కూడా పఠించండి. నిత్యం కూడా వీలైతే పఠించండి. లేదంటే ఉదయమే మీరు బ్రహ్మ ముహూర్తంలో శనిదేవుడికి పూజ చేసుకొని ఓం శం శనేశ్వరాయ నమః అనే యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. మీ యొక్క బలహీనతలు, మీ యొక్క బలహీన కోరికలు అన్నీ అదుపులో ఉంటాయి. శాంతి అనేది కలుగుతుంది. నీలం రంగు దుస్తువులు ఈరోజు ధరించి ఇంటి నుండి బయటకు వెళ్ళండి. శని న్యాయపూర్వకంగా దర్శించి పూలతో పూజ చేసుకోండి. మానసిక శాంతి కోసం మిరియాలు, పసుపు పండ్లు ఈరోజు దానం చేయండి. ఈ రోజున ఇప్పుడు చెప్పిన ఈ పరిహారాలు ఏదో ఒకటైనా సరే తప్పకుండా చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది. అలాగే ఈ రాశి జాతకులు మనం పూజించుకోవాల్సిన దేవతల గురించి చెప్పుకుందాం కదండి. శ్రీ లక్ష్మీదేవి, హనుమంతుడు, శనిదేవుడు మరియు విఘ్నేశ్వరుడు. ఈ దేవతలకు పూజ చేసుకోండి. మానసిక శాంతి, ఆర్థిక సౌభాగ్యము, కుటుంబ సామరస్యము వస్తుంది. ప్రతి పరిహారం కూడా శ్రద్ధగా నమ్మకంతో పాటించడం అత్యంత ముఖ్యం. మనము భగవంతుణ్ణి నమ్ముకుంటాము, భగవంతుణ్ణి నిత్యము స్మరిస్తాము. కష్టం వచ్చినప్పుడు భగవంతుడికి చెప్పుకుంటాము. కానీ ఈ రాశి జాతకులు కాస్త సంశయంతోనే, సందేహంతో ఉంటున్నారు. అందుకే మీ యొక్క పనులు పూర్తి కాకపోవడం, అసంబద్ధంగా నిలిచిపోవడం, అనివార్య కారణాలు ఎదురు కావడం, అనుకున్న పనుల్లో ఏదో ఒక ఆటంకం కలగడం, లేదా మర్మగర్భమైన కొన్ని రకాలైన విషయంలో మీ యొక్క బలహీనతలు బయటపడడం, ఇవన్నీ కూడాను గ్రహస్థితి, దేవుని మీద అపనమ్మకం ఉండడం. ఇక్కడ ఇంకొక హెచ్చరిక కూడా మీకుంది. కులదేవతను మర్చిపోతున్నారు. కులదేవతను ఎప్పటికీ కూడా మర్చిపోకూడదండి. మన వంశ వృక్షాన్ని ఫలింపచేస్తుంది కులదేవత. మన వంశ వృక్షం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండాలంటే మన కులదేవతను మర్చిపోకూడదు. ఈ రోజున కొంతమందికి కులదేవత పేరు కూడా తెలియకపోవడం చోద్యంగా చెప్పుకోవచ్చు. మన పూర్వీకులు కులదేవతను పూజించి ఆరాధిస్తూ వస్తున్నారు. మన గ్రామాల్లోని కులదేవతను ఆచార మన గ్రామాల్లోని కులదేవతను పూజించడం ఇప్పటికీ కూడా ఆనవాయితీగా ఉంటుంది.
మన పట్టణాలలో ఈ యొక్క ఆచారం లేకపోవచ్చు, కానీ కనీసం మీరు మీ పెద్దవారికి ఫోన్ చేసి కులదేవత ఫోటోనైనా సరే తెప్పించుకొని పూజ చేసుకోండి. లేదంటే కనీసం పేరు అయినా సరే తెలుసుకొని నిత్యము కులదేవత నామస్మరణ చేసుకోవడం మీకు వస్తున్న అకస్మాత్తుగా వస్తున్న కొన్ని రకాలైన విపత్తులు, అకారణంగా వస్తున్న కొన్ని రకాల ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. దిక్కుతోచని స్థితిలో కూడా మీరు కులదేవతే దిక్కుగా మారుతుంది. ఇది అత్యంత ముఖ్యమైన సూచనలు. ఈ రోజున ఈ యొక్క పరిహారాలతో పాటుగా కులదేవతను కూడా పూజించుకోండి. మీ ఇంటి కులదేవత పేరుని కింద కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మీ కులదేవత మిమ్మల్ని తప్పకుండా గమనిస్తూ ఉంటుంది. మీ యొక్క జీవితాన్ని సహకారం చేస్తుంది. కోరుకున్న ప్రతి ఒక్క విషయం త్వరలోనే తప్పకుండా మీరు అనుకున్న పనులను విజయం సాధిస్తారు. ఈ రోజున మీ మీ ప్రతి పరిస్థితి మార్పు చేసుకోవడంలో మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ప్రధాన భూమిక పోషిస్తున్న పాత్ర. మీరు మిమ్మల్ని నమ్ముకోండి, వేరే వారి మీద ఆధారపడవద్దు. వేరే వారు ఏం చేస్తారు చెప్పండి? మహా అయితే సలహా ఇస్తారు, లేకపోతే మీ గురించిన ఆలోచనలు వేరే ఒకరికి కూడా వక్రీకరించి చెప్తారు. ఇంకా నమ్మకస్తులైతే చెప్పకపోయినా మీ గురించిన ఏదో ఒక ఆలోచన వారిని ఇబ్బంది పెట్టవచ్చు. మేమున్న స్థితి వారు తట్టుకోలేకపోవచ్చు. ఇది కలియుగం అండి. ఎవరి మీద ఆధారపడకూడదు. సొంత నిర్ణయాలను మీరే ముందుకు తీసుకొని వెళ్ళాలి. మీ యొక్క ఆలోచనలు మీకు మేలు కలుగజేస్తాయి. ఎదుటి వారికి మాత్రం ఖచ్చితంగా కూడా దిష్టి పెట్టేస్తాయి. ఎందుకంటే అసూయ, కుళ్ళు, కుతంత్రం, ద్వేషానికి రగిలిపోయే మానవులే ఈ కలియుగంలో ఉంటారు. కావున మీ యొక్క పని ఆచరణలో పెట్టాక అందరికీ కూడా బోధపడాలి తప్పితే మీ నోటితో మీరు యొక్క పని గురించి ఎవ్వరికీ కూడా చెప్పకూడదు. ఎదుటి వారికి అదే మింగుడు పడ. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీరామ్.